నమస్కారం. పేమెంట్ ఎంట్రీ చేశాం. ఇప్పుడు వెళ్దాం కాంట్రా ఎంట్రీకి. కాంట్రా పైన క్లిక్ చేయగానే ఒక పేజీ మీ ముందుకు వస్తుంది. డిపాజిట్స్, విత్డ్రాల్, ట్రాన్స్ఫర్ మూడు ఆప్షన్స్ కనిపిస్తాయి. విత్డ్రాల్ చేద్దాం. డిపాజిట్ చేయడానికి క్యాష్ ఇన్ హ్యాండ్ జీరో కనిపిస్తోంది. విత్డ్రాల్ క్లిక్ చేద్దాం. బ్యాంక్ నుండి విత్డ్రాల్ చేస్తున్నాము. బ్యాంక్ సెలెక్ట్ చేద్దాం. అమౌంట్ వేయాలి. ఎంత విత్డ్రాల్ చేస్తున్నాం అనుకుందాం. ముప్పై ఐదు వేల రూపాయలు విత్డ్రాల్ చేస్తున్నాం. నేరేషన్లో వివరణ ఇవ్వచ్చు. సబ్మిట్ చేద్దాం. క్యాష్ ఇన్ హ్యాండ్ కనిపిస్తుంది. ఇక్కడ ఐదు లక్షలు క్యాష్ ఎట్ బ్యాంక్లో కనిపిస్తుంది. ముప్పై ఐదు వేలు క్యాష్ ఇన్ హ్యాండ్లో కనిపిస్తుంది. ఐదు లక్షల నుండి ముప్పై ఐదు వేలు క్యాష్ ఇన్ హ్యాండ్కి వచ్చింది. డిపాజిట్స్ చూపిస్తాను. డిపాజిట్స్ క్లిక్ చేద్దాం. మళ్ళీ బ్యాంక్ సెలెక్ట్ చేద్దాం. అమౌంట్ ఎంత డిపాజిట్ చేయాలనుకుంటున్నారు వేద్దాం. ఇరవై వేల రూపాయలు వేద్దాం. క్యాష్ ఇన్ హ్యాండ్ నుండి డిపాజిట్ చేస్తున్నాం. సబ్మిట్ చేద్దాం. డీటెయిల్ సబ్మిట్ అయింది. క్యాష్ ఇన్ హ్యాండ్ పదిహేను వేలు, క్యాష్ అట్ బ్యాంక్ ఐదు లక్షల ఇరవై వేలు కనిపిస్తుంది. ట్రాన్స్ఫర్ చూద్దాం. ఈ విధంగా ట్రాన్స్ఫర్ ఆప్షన్ కూడా చేయొచ్చు. కానీ సిఎల్ఎఫ్లో రెండు లేదా మూడు అకౌంట్స్ ఉండాలి. మా సిఎల్ఎఫ్లో ఒకటే అకౌంట్ ఉంది. ఫ్రమ్ టు బ్యాంక్ చేయలేము. ఫ్రమ్ అయితే చేశాను, టు చేయలేకపోయాను ఒకే బ్యాంకు ఉండడం వల్ల. ఒకవేళ మీ సిఎల్ఎఫ్లో మల్టిపుల్ అకౌంట్స్ ఉంటే మీరు ఎలా ఎంట్రీ కాంట్రా చేయవచ్చు.